ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య పాదార విందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీకృష్ణుడు శ్రీ సత్యసాయి పుస్తక పఠనం తరువాయి భాగం. ఒకసారి మంగళూరు నుండి పుట్టపర్తికి కొందరు భక్తులు వచ్చారు. వారు స్వామితో, స్వామి, కృష్ణప్ప గారు మంత్రాలు సరిగ్గా చెప్పటం లేదు, తప్పులు తప్పులుగా చెప్తున్నారు. మా దగ్గర స్పష్టంగా మంత్రాలు చెప్పి పూజ చేయగల వారున్నారు. తమరు అనుజ్ఞయిస్తే వారిని పిలుచుకుని వస్తాము అని మనవి చేశారు. అది విని స్వామి, ఏమన్నావు? మంత్రమా? మంత్రం ఎవరు? నేనే మంత్రం. ఇక వేరే మంత్రాలెందుకు? అతడు ఎంతో భక్తితో నన్ను అంటి పెట్టుకుని ఉన్నాడు. అతనిని విడిచిపెట్టాలా? అతడు తప్పుగా చెప్పినా పర్వాలేదు, అతన్ని ఇక్కడే ఉండని, మీ వారిని అక్కడే ఉండని అన్నారు. ఈ సన్నివేశాలు విన్నప్పుడు శ్రీకృష్ణుడు అర్జునునితో పలికిన పలుకులే మనసులో మెదులుతాయి. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వైష్యతి సత్యంతే ప్రతిజానే ప్రియోసి మే మత్తః పరతరం నాణ్యత్ కించిదస్తి ధనంజయ మయి సర్వమిదం ప్రోతం సూత్రే మణిగణా ఇవ. ఓ అర్జున, రహస్యములన్నింటిలోకి పరమ రహస్యాన్ని నీకు బోధిస్తున్నాను, మరలా విను. నీవు నాకు మిక్కిలి ఇష్టుడువు కాబట్టి నీ హితం కోరి చెప్తున్నాను. నాయందే మనస్సు నుంచు, నా ఎడల భక్తి కలిగి ఉండు, నన్ను ఆరాధించు, నాకు నమస్కరించు. ఆ విధంగా చేస్తే నీవు నన్నే పొందగలవు. నీవు నాకిష్టుడవు కాబట్టి నీకు ఇంతగా చెప్తున్నాను. ఇది యథార్థము. నాకంటే వేరుగా మరి ఒకటి ఏదీ లేదు. దారమందు మనుల వలె ఈ సమస్త ప్రపంచము నాయందే కూర్చబడినది. అనుగ్రహింపబడిన వారికి స్వామి అద్భుత దర్శనమిస్తారు అనడానికి ఇదే నిదర్శనం. యద్విశ్వరూప దర్శన సమయే పార్థాయ దత్తవాన్ భగవాన్ దివ్యం చక్షుస్తస్మా దదృశ్యతాయుజ్యతే నృహరో. శ్రీకృష్ణ భగవానుడు విశ్వరూపమును ప్రదర్శించే సమయములో పార్థునకు దివ్యదృష్టిని అనుగ్రహించాడు. అందువల్లనే యుద్ధభూమిలో అందరి కనులకు కృష్ణుడు సాధారణంగానే కనిపించినప్పటికీ అర్జునునకు మాత్రము విరాట్ స్వరూపుడైన పరమాత్మగా గోచరించాడు.
జాన్ హిస్లాప్ బాబాతో కారులో ప్రయాణం చేస్తున్నారు. ముందు సీట్లో డ్రైవరు హిస్లాప్ కూర్చున్నారు. వెనుక సీట్లో బిట్టలరావు అనే భక్తుడు బాబా కూర్చున్నారు. బాబా హిస్లాప్తో సంభాషిస్తున్నారు. బాబా సరిగ్గా వెనుకనే కూర్చునటం వల్ల బాబా మాట్లాడేటప్పుడు హిస్లాప్ బాగా వెనుకకు తిరిగి చూడవలసి వస్తున్నది. అయినా బాబాను చూడడం ఆనందప్రదమైన విషయం కదా. సగం దూరం ప్రయాణమైంది. ఇంతలో బాబా మాట్లాడుతుంటే హిస్లాప్ వెనక్కి తిరిగి చూశారు. అంతే, ఒక్కసారిగా హిస్లాప్ శ్వాస ఆగినంత పని అయింది. కళ్ళప్పగించి బాబా వైపు అలాగే చూస్తున్నారు. భక్తులకు బాబా ముఖం ఎప్పుడూ చాలా సౌమ్యంగా, సౌందర్యంగా, శక్తివంతంగా కనిపించే మాట వాస్తవమే. కానీ ఇప్పుడు ఇక్కడ అక్కడ కనిపిస్తున్నది ఆయనకు తెలిసిన బాబా కాదు. బాబా ముఖంలో కనిపించిన అసాధారణమైన అపూర్వమైన ఆకర్షణ ఇస్లాప్ని ఆశ్చర్యపరిచింది. ఇస్లాప్ నిశ్చేష్టుడయ్యాడు. ఫోటోలలో కానీ, పెయింట్స్లో కానీ, మామూలుగా కానీ ఆయన స్వామిని ఆ విధంగా ఎన్నడూ చూడలేదు. స్వామి వినీలమైన వర్ణంలో ఉన్నారు. అంటే మామూలు చిత్రకారులు కృష్ణుణ్ణి చిత్రించే నీలం కాదది. అతి స్వచ్ఛమైన ఆకాశం ఏ నీలంలో ఉంటుందో అటువంటి నీలం. ఇస్లాప్కి అప్పుడప్పుడు సముద్ర ప్రయాణాలలో నౌక మీద నుంచి వేలాది మైళ్ళు కనిపించే పసిఫిక్ మహాసముద్రపు నీలము అది. అంతకన్నా స్పష్టంగా ఆ వినీల వర్ణాన్ని ఎలా వర్ణించాలో ఇస్లాప్కి అర్థం కాలేదు. ఇస్లాప్ బాబా ముఖం మీద నుంచి తేలికగా తన దృష్టిని మరల్చుకోలేకపోయారు. ఒక్కసారి ముందుకు తిరిగి మరలా వెనక్కి తిరిగి చూశారు. అతిలోక మహనీయమైన అదే సౌందర్యం ఇంకా కనిపిస్తూనే ఉన్నది. ఆ దృశ్యం దాదాపు 15 నిమిషాలు కనిపించింది. ఆ కారులో ఉన్న మిగిలిన ఇద్దరికి ఇస్లాప్ చూపులు వింతగా అనిపించాయి. అప్పుడు విఠలరావు, ఏమిటి ఇస్లాప్, స్వామిని అలా చూస్తున్నావు అన్నారు. ఇస్లాప్ సమాధానం చెప్పటానికి బదులు స్వామిని అడిగాడు, స్వామి, ఏమిటి నీలం రంగు అని. అగాధమైన లోతు ఎప్పుడూ నీలంగానే ఉంటుంది అన్నారు స్వామి. అక్కడితో ఆ సంభాషణ ముగిసింది. ఒకవేళ ఇది కృష్ణుని రూపమేమో అనుకున్నారు హిస్లాప్. తరువాత 1975వ సంవత్సరం నవంబర్లో స్వామి జన్మదినోత్సవాలకు ఎక్కడెక్కడి జనము తరలి వస్తున్నారు. ఒకరోజు అస్సాం నుంచి ఒక మిలిటరీ వ్యక్తి కుటుంబ సమేతంగా పుట్టపర్తి వచ్చారు. వాళ్ళు బాబాను ప్రత్యక్షంగా చూడటం అదే ప్రథమం. సాధారణంగా స్వామి ఇచ్చే ఇంటర్వ్యూ కోసం భక్తులు నెలల తరబడి ఎదురు చూస్తుంటారు. అటువంటిది వాళ్ళు వచ్చి రాగానే స్వామి వారిని ఇంటర్వ్యూకు పిలిచారు. వాళ్ళు గదిలోకి వెళ్ళారు. ఇస్లాప్ ఆ దృశ్యం చూస్తూ వరండాలో కూర్చొని ఉన్నారు. స్వామి పిలిపించగా ఇస్లాప్ కూడా లోపలికి వెళ్ళారు.
లోపల అస్సాం వ్యక్తి తల్లి, తండ్రి, కొడుకు, కూతురు కూర్చున్నారు. వారితో బాబా ప్రేమగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. వారి జీవితాలలోని అన్ని విషయాలు బాబాకు తెలుసు. ఆయన వారి కుటుంబంలోని ఒక ఆత్మీయుడైన సభ్యుడని అందరికీ అనిపించింది. కొంత సమయం గడిచిన తర్వాత బాబా ఇస్లాం వైపు తిరిగి, ఇస్లాం, వారికి కొన్ని అనుభవాలు చెప్పు అన్నారు. అప్పుడు ఆయన కారులో స్వామి నీలంగా కనిపించిన సన్నివేశమంతా వర్ణించి చెప్పారు. ఆ మిలిటరీ వ్యక్తి ఆనందంతో, ఓ, అది కృష్ణుని రూపమే అయ్యుండాలి అన్నారు. బాబా చిరునవ్వుతో, అవును, అది కృష్ణుని రూపమే, కానీ చిత్రకారులు వేసిన, రచయితలు ఊహించిన కృష్ణుడు కాదు. నేను హిస్లాబ్కి నిజమైన కృష్ణుణ్ణి చూపించాను అన్నారు. సరిగ్గా నెల తర్వాత బెంగళూరు బృందావనంలో ఇస్లాం స్వామితో మాట్లాడుతూ సందర్భవశాత్తు, స్వామి, వేల సంవత్సరాల క్రితం కృష్ణుని కాలంలో అంటూ ఏదో చెప్పబోయారు. వెంటనే బాబా మధ్యలో అడ్డుపడి, కృష్ణుని కాలంలోనా? నేనే కృష్ణుణ్ణి, కాలం ఎక్కడుంది అన్నారు. అప్పుడు ఇస్లాం చేతులు జోడించి, మంచిదే స్వామి, మేము చాలా మంచి కాలంలో పుట్టాము అన్నారు. అప్పుడు బాబా, అవును, ఇది చాలా అత్యుత్తమమైన కాలం. కృష్ణావతారం నాటి కాలం కంటే ఇప్పుడు జన్మించటమే మిక్కిలి అదృష్టం. ఆ రాముని తత్వమే, ఆ కృష్ణుని తత్వమే ఇప్పుడు ఇక్కడ ఈ గదిలో నీ ఎదుట ఉన్నది అన్నారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా. తాను కృష్ణ పరమాత్ముడనని స్వామి ప్రత్యక్షంగా స్పష్టంగా ప్రకటించిన విశిష్టమైన సన్నివేశం ఇది. పూర్వము ఋషులు చాలా సంవత్సరాల పాటు తపస్సు చేసి చివరకు కొన్ని క్షణాల పాటు భగవంతుడు ప్రత్యక్షమైతే ఆ దర్శనం వల్ల పరమానందం పొందేవారు. త్రేతాయుగంలో వానరులు శ్రీరామచంద్రుని స్పర్శన భాగ్యం పొంది ఎనలేని తృప్తిని పొందారు. ద్వాపర యుగంలో గోపికలు శ్రీకృష్ణునితో సంభాషణ చేసి పులకించిపోయారు. ప్రస్తుత అవతార కాలంలో భక్తులందరికీ శ్రీ సత్యసాయి అన్ని సమయాలలో దర్శన, స్పర్శన, సంభాషణ భాగ్యాలను ప్రసాదిస్తున్నాడు. మీరెంత అదృష్టవంతులు ఆలోచించండి అన్నారు భగవాన్ బాబా. కేరళ రాష్ట్ర అధ్యక్షుడు ముకుందన్ ఒకసారి ప్రశాంతి నిలయంలో కేరళ వారి క్రొత్త సంవత్సరం విషు పండుగ రోజున భగవాన్ బాబా వారి సమక్షంలో ప్రసంగిస్తూ ఒక విషయం చెప్పారు. కేరళలోని గురువాయూర్లో శ్రీకృష్ణ మందిరంలో ఇటీవల జరిగిన ఒక అద్భుతం చెప్తాను. అక్కడ ఈ మధ్య ప్రధాన అర్చక పదవిని ఒకరికి ఇవ్వవలసి వచ్చింది. ఆయన ఆ పదవిని అంగీకరించే విషయంలో కొంత నిరాశ నిస్పృహలతో ఉన్నారు. కారణం, ఆయన మనస్సులో భగవంతుడు చైతన్య స్వరూపుడుగా ఉండాలని, తాను విగ్రహానికి పూజలు పునస్కారాలు జరుపుతూ కూర్చొనటం ఏమిటి అని భావించాడు. ఎందుకో ఆయనకు విగ్రహ పూజ సంతృప్తిని ఇవ్వలేదు. అందువల్ల ఆయన ప్రధాన అర్చక పదవికి తన సుముఖతను వ్యక్తం చేయలేదు. ఆ రోజు రాత్రి కలలో భగవాన్ బాబా వారు ఆయనకు కనబడి, గురువాయూర్ ఆలయంలో కొలువుతీరి ఉన్నది ఎవరనుకుంటున్నావు? నేనే. నీవు ఆ అర్చకత్వానికి అంగీకరించి నా పూజలు నిర్వర్తించు అని చెప్పారు. ఆయన సంభ్రమాశ్చర్యాలతో మరునాటి ఉదయమే వెళ్ళి ఆలయంలో అర్చకతత్వానికి తన అంగీకారం తెలియజేశారు. సాయి కుల్వంత్ హాల్లో నిండు సభలో సదస్యుల కరతాళ ధ్వనుల మధ్య కేరళ స్టేట్ ప్రెసిడెంట్ ఈ విషయం తెలియజేసి, బాబా తాను శ్రీకృష్ణుడననే విషయము మా కేరళలోని గురువాయూర్లో మరొకసారి నిర్ధారణ చేశారు అన్నారు. ఒకసారి పార్వతమ్మ అనే ఆవిడ గురువాయూర్ నుండి వచ్చి పుట్టపర్తిలో నివసిస్తూ అక్కడ ఒక ఆమెకు సేవ చేస్తూ ఉండిపోయింది. ఒకనాడు భగవాన్ బాబా వారు పార్వతమ్మను పిలిచి, నీవెందుకు ఈమెకు సేవ చేసేందుకు వచ్చావు? మీ ఊరికి పో, నేను నిన్ను చూసుకుంటాను. అక్కడ నేను నీకు ప్రతిరోజు దర్శనం ఇచ్చేవాడిని కదా, దానిని వదులుకొని ఈమె వెంట తిరుగుతున్నావెందుకు అన్నారు. ఆమె గురువాయూరు వెళ్ళిపోయింది. అక్కడ ప్రతినిత్యం జరిగే అద్భుతం ఇది. ఆమె గురువాయూర్లో శ్రీకృష్ణ దేవాలయం ముందు ప్రతిరోజు ఉదయం వాకిలి చిమ్మి ముగ్గులు వేసేది. కృష్ణుడు మందిరం నుండి బయటకు ఎప్పుడు వెళ్ళేవాడో తెలియదు, కానీ ప్రతిరోజు ఆయన తిరిగి రావడం మాత్రం ఆమె చూస్తూ ఉండేది. కృష్ణుడు లోపలికి వెళ్ళి తన మూలస్థానంలో నిలబడి ఆమె వైపు ఒకసారి చూసి మందహాసం చేసేవాడు. ఆ విధంగా దర్శనం ఇచ్చేది తానేనని బాబా ఎంత అందంగా అద్భుతంగా స్పష్టం చేశారు. పూరి జగన్నాథునికి సాలబేగ అనే భక్తుడు ఉన్నాడు. అతడు ఒక సంవత్సరం జగన్నాథ రథయాత్ర చూడటానికి పూరి క్షేత్రానికి బయలుదేరాడు. అతడున్న చోటకు పూరి చాలా మైళ్ళ దూరం ఉంది. ఇక్కడ జగన్నాథుని రథయాత్రకు ఏర్పాట్లు జరిగాయి. విగ్రహాలను రథంలో అమర్చి అలంకరించటం అయింది. రథం లాగడానికి కొన్ని వేల మంది సిద్ధంగా ఉన్నారు. ఆ ప్రాంగణమంతా భక్తులు తండోపతండాలుగా నిండి ఉన్నారు. అప్పటికి సాలబేగ ఇంకా చాలా దూరంలో ఉన్నారు. అప్పుడు అతడు ఆర్తితో, స్వామి, నేను నీ రథయాత్ర చూడటానికి వస్తున్నాను. నాపై నీకు నిజంగా దయ ఉంటే నేను వచ్చే వరకు నీవు కదలకూడదు అని ప్రార్థించాడు. అంతే, ఎన్ని వేల మంది లాగడానికి ప్రయత్నించినా రథం కదలలేదు. పూరి మహారాజుకు కూడా చాలా ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు రాత్రి జగన్నాథుడు ఆ మహారాజుకు కలలో కనపడి, నా భక్తుడు సాలబేగా రథయాత్ర చూడడానికి వస్తున్నాడు, అతడు వచ్చే వరకు రథం కదలదు అని చెప్పాడు. మరునాడు సాలబేగా వచ్చి జగన్నాథునికి ప్రణామాలు అర్పించిన తరువాతనే జయ జయధ్వానాలతో మంగళ వాద్యాల ఘోషతో రథం బయలుదేరింది.
1997వ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీ నాడు మదురై నుండి సుబ్రహ్మణ్య చెట్టియార్ శ్రీ సత్యసాయి పాదుకా ట్రస్టు తరపున తయారు చేయించిన తీసుకువచ్చిన బంగారపు రథాన్ని భగవాన్ బాబా అధిరోహించిన చిరస్మరణీయమైన మహోత్సవం జరిగింది. ఉదయము 7 గంటలకు రథోత్సవం ప్రారంభం కావలసి ఉండగా తెల్లవారుజామున 3 గంటలకి ప్రశాంతి నిలయం భక్తులతో కిటకిటలాడిపోయింది. భగవాన్ బాబా తమ మందిరంలో నుండి బయటికి వచ్చారు. ద్వారం ఎదుట బంగారపు రథము మిలిమిట్లు గొలుపుతూ సకల శోభలతో సర్వసిద్ధంగా ఉంది. కనుచూపు మేర అసంఖ్యాకమైన జనం. సుబ్రహ్మణ్య చెట్టియార్ బాబా పాదపద్మాలకు నమస్కరించి బంగారపు వేలాయుధాన్ని బాబా దివ్య హస్తాలకు అందించారు. భక్తులు జయజయధ్వానాలు చేస్తున్నారు. బాబాను దయతో స్వర్ణరథం అధిరోహించమని ఆయన వేడుకున్నారు. రథం లాగడానికి తమిళనాడుకు చెందిన ఎందరో పెద్దలు, అధికారులు, శ్రీమంతులు సర్వసన్నద్ధులై నిలబడి ఉన్నారు. అప్పుడు భగవాన్ బాబా, నా రథం లాగడానికి నా వాళ్ళు ఎవరు రాలేరా అని అడిగారు. ఆ మాట విని స్వామి ఆంతర్యం గ్రహించిన సన్నిహితుడు వెంటనే మందిరం ప్రాంగణంలో కూర్చున్న విద్యార్థుల్ని వేగంగా రమ్మని పిలిచాడు. అంతే, సాయి విద్యార్థులు తెల్ల గుర్రాల వలె చకచకా చకచకా పరుగులు తీస్తూ వచ్చి రథం లాగడానికి సిద్ధంగా నిలిచారు. అప్పుడు భగవాన్ బాబా సరిగ్గా 7:05 కన్యాలగ్నం రోహిణీ నక్షత్ర శుభగడియలలో రథం అధిరోహించారు. నటరాజ విగ్రహం అలరారుతున్న పూర్ణచంద్ర సభాసదనం ముఖద్వారం నుంచి వెస్ట్ 1 బ్లాక్ ముందు నుంచి కేంటీన్ రహదారి మీదుగా చారిత్రాత్మకమైన ఆ రథోత్సవం సాగింది. దారి పొడుగునా బారులు తీరిన అశేష వన ప్రజానీకానికి అభయప్రదానం చేస్తూ భగవాన్ బాబా 7:30 సాయి కుల్వంత్ హాలులోకి ప్రవేశించారు. అంతులేని జనం అనంతమైన ఆనంద పారవస్యంతో కరతాళ ధ్వనులు చేస్తుండగా బాబా కొద్దిసేపు రథం పైన నిలబడి భక్తులను ఆశీర్వదించి దివ్యానందాన్ని అనుగ్రహించారు. ప్రొఫెసర్ గోకాక్ మహాశయుడు ముందుగా అరవిందుని భక్తుడు. తరువాత ఆయన బాబా సన్నిధికి రావడం జరిగింది. ఒక రోజున ఆయన ఉదయం అరవిందాశ్రమంలో ఉన్నారు. సాయంత్రం వచ్చి బాబా సన్నిధిలో ఉన్నారు. ఆ సమయంలో ఆయనకు నేను 2 పడవలపై ప్రయాణిస్తున్నానా ఏమిటి అనిపించింది. అప్పుడు ఆయన భగవాన్ బాబాతో, స్వామి, అరవిందులకు మీకు తారతమ్యం ఏమిటి అని అడిగాడు. వెనువెంటనే బాబా, అరవిందుడు వ్యక్తినాథుడు, నేను జగన్నాథుడను అన్నారు.
ఒకసారి భగవంతం గారు, జోగారావు గారు, గోకాక్ గారు బృందావనంలో మందిరంలో పోర్టికోలో నిలబడి ఉన్నారు. పెద్దబొట్టు అక్కడ ముగ్గులు పెడుతున్నది. ఇంతలో స్వామి వచ్చి ఆమె పెడుతున్న ముగ్గు వంక చూస్తూ, ఏమి అంత శ్రద్ధగా ముగ్గు పెడుతున్నావు, నీ పతి వస్తాడా అన్నారు. నా పతి కాదు ప్రభు, జగత్పతి వస్తారు, ఆయన కోసం ముగ్గులు పెడుతున్నాను అని చెప్పింది పెద్దబొట్టు. స్వామి భగవంతం వైపు తిరిగి, చూడు భగవంతం, ఈమె ముగ్గు వేస్తే జగత్పతే వస్తాడంట అన్నారు. భగవంతం గారు, ఎందుకు రాడు స్వామి, భక్తి ఉంటే తప్పక వస్తాడు అన్నారు. అయితే నీ జగత్పతి ఎవరో చూపించు, నేను కూడా చూస్తాను అన్నారు స్వామి. అలా అనగానే పెద్ద బొట్టమ్మ దగ్గరగా ఉన్న స్వామి బొజ్జ మీద తట్టి, నా జగత్పతి ఈయనే, ఈయనే నడుచుకుంటూ వస్తాడు అన్నది. నేను రాను, నేను రాను అన్నారు స్వామి. మీరు ఊ అన్నా ఆ అన్నా ఆ ముగ్గులు ఈ జగత్పతి గురించి వేసినవే. ఆ సంకల్పం ఎప్పుడు బయలుదేరిందో అది వెంటనే ఆయనకు చెందుతుంది అని అన్నది పెద్దబొట్టమ్మ. మరొకసారి విజయరంగం అనే ఆమె పెద్దబొట్టు ఇద్దరు కలిసి ముగ్గులు వేసి పూలు చల్లుతున్నారు. స్వామి వచ్చి పెద్దబొట్టుతో, ఇదిగో చూడు, ఈ పూలు నీ మీద రిపోర్టు చేశాయి, వీరిద్దరూ మా గొంతులు కోస్తున్నారని అన్నారు. అప్పుడు పెద్దబొట్టు, స్వామి, ఆ పూలు మీకు రిపోర్టు చేసే బదులు తమ కష్టాలను మాకు చెప్పకూడదా? వాటి కాళ్లకు మ్రొక్కి మరీ మానేసుకునే వాళ్ళం కదా, మీతో చెప్పడం ఎందుకు అన్నది. అంతట స్వామి, నీకు వాటి భాష తెలుసా? నేను జగత్పతిని కనుక నాకు తెలుసు అని స్వామి తమ పొట్ట మీద కొట్టుకుని మరీ చెప్పారు. బాబా తమ దైవత్వాన్ని తామే మనోహరంగా స్పష్టంగా చెప్పిన సన్నివేశం ఇది. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.